వెయిట్ కట్టలేము, లైట్ వెయిట్ కావాలనే వాళ్ళు ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. ఇలా ఉంటుంది. అవును
మాకు కంచు చీరలు అవన్నీ వద్దు, మాకు ఇవి కావాలని చెప్పి తీసుకెళ్ళిపోయారు.
అవును, బాగుంది. ఇంకైతే చాలా బాగుంది చూడండి. ఇది ప్రిన్సెస్ కట్ వచ్చింది. ఆరెంజ్ బాగా ట్రెండ్ లో నడుస్తుంది కాబట్టి ఇవి ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. ఇలాగే ఉంటాయండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇంకా చెప్పేది ఉంది, నేను ఇలా ఏరుకుంటున్నానంటే చెప్పొచ్చు.
<laughs>
డార్క్ కలర్స్ కావాలంటే ఇట్లా ఇలాగండి. ఫ్యాబ్రిక్ ఏంటి మేడం, భలే మెత్తగా ఉంది. లేజరా?
కాదండి, జరా క్లా జరా అని.
ఎలిఫెంట్ డిజైన్ లో ఇదొక కలర్ ఉంది. అండ్ ఫ్లవర్ డిజైన్ చూడండి, ఇది ఒకటి పింక్. ఈ రోజు మంచి ఆఫర్స్ తో అయితే మీ ముందుకు వచ్చేసారు Sai collection & boutique వాళ్ళండి. సో ఇక్కడ నుంచి మనం ఫస్ట్ వీడియో చేస్తున్నాము. త్రీ ఇయర్స్ అయిన సందర్భంగా మనకి మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారండి. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, మధ్య మధ్యలో మీకు ఆఫర్స్ అనేవి చెప్తూ ఉంటాను. సో కలెక్షన్ కూడా అండి డిఫరెంట్ కలెక్షన్, ఇప్పటి వరకు నేను చూడలేదు, అంత డిఫరెంట్ గా ఉంది కలెక్షన్. నా ముందే ఉంది, చూద్దాము. బట్ అడ్రస్ కూడా క్లియర్ గా తెలుసుకుందాము. మేడం నమస్తే అండి, ఒక్కసారి అడ్రస్ కూడా చెప్తారా?
నమస్తే. మన లొకేషన్ వచ్చేసి అండి వారధి కృష్ణలంక అండి. సర్వీ అంటే వారధి గుంటూరు బస్సులు ఎక్కుతాం కదా, ఆ దాని సర్వీస్ రోడ్ లోనే ఉంటది, Ranigari thota అంటారండి. ఆ స్టెప్స్ దిగి రాగానే స్ట్రైట్ గా వచ్చి రైట్ తీసుకుంటే మన స్టోర్ అయితే కనిపిస్తుంది.
ఓకే ఓకే
కంపల్సరీ విచ్చేసి మన ఆఫర్స్ అన్ని వినియోగించుకోండి.
అవును, మీకు లొకేషన్ కూడా చాలా ఈజీగా ఉంటదండి. లేదా వచ్చేటప్పుడు మీకు ఇంకా అడ్రస్ తెలియట్లేదు అంటే మేడం కి కాల్ చేయండి, నెంబర్ ఇస్తాను, కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తారు, ఈజీగా వచ్చేసేయచ్చు. ఆ, ఇప్పుడు మనము శారీస్ అయితే చూద్దాం మేడం. చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. ఇదిగోండి చెప్పాను కదా, డైలీ వేర్ కలెక్షన్ లోనే చాలా డిఫరెంట్ గా ఉందండి.
ఆహా.
బర్డ్స్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ వేస్తాను ఒక్కొక్క శారీ. ఇలా ఎలిఫెంట్ డిజైన్ తో కూడా వచ్చిందండి. ఇట్లా గ్రీన్, గ్రీన్ అనే కాదు, ఇంకా దానిలో కలర్స్ కూడా ఉన్నాయి కదా మేడం. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క కలర్ ఉందండి. ఇది చూడండి ఎంత బాగుంది, బర్డ్స్ డిజైన్ వచ్చింది ఇలాగా. ఆ బర్డ్స్ డిజైన్ లోనే ఇవి కలర్స్ చూడండి, బ్లూ కలర్ ఎంత బాగున్నాయో. వాటిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ మనం ఫస్ట్ చూసినవి దానిలో కూడా ఇవి కలర్స్ అండి.
బట్
ఆ బర్డ్స్ డిజైన్ లో మనకి ఇట్లాగా గ్రీన్ కలర్ ఉంది. ఇట్లా చాలా కలర్స్ ఉన్నాయండి.
ఇది కౌ డిజైన్.
ఎలిఫెంట్ డిజైన్ లో ఇదొక కలర్ ఉంది. అండ్ ఫ్లవర్ డిజైన్ చూడండి, ఇది ఒకటి పింక్, దీనిలో ఇదొక కలర్ ఉంది. నెక్స్ట్ కౌ డిజైన్ కదా, ఇది ఈ డిజైన్. ఈ డిజైన్ లో మీకు సేమ్ ఎన్ని కావాలన్నా ఉన్నాయి. బర్డ్స్ డిజైన్ లో ఇది ఒక కలర్ ఉంది. నెక్స్ట్ ఇది డిఫరెంట్ గా ఉంది కదా మేడం, ఇది కూడా. అండ్ రెడ్ the. అసలు ఫ్యాబ్రిక్ ఏంటి మేడం, భలే మెత్తగా ఉంది. లేజరా?
కాదండి, జరా క్లా జరా అని మొత్తము చాలా స్మూత్ గా ఉంటది, <laughs> ఉంటది.
స్మూత్ ఫ్యాబ్రిక్, <laughs> చాలా బాగుంది.
ఇది వచ్చేసి పిల్లలకి లాంగ్ ఫ్రాక్ ఎక్కువ తీసేసుకుంటున్నారు.
ఉమ్
ఆ, మంచిగా వాళ్ళు శారీస్ తల్లి కొనుక్కొని ఫాల్స్ వేసుకోవట్లేదు శారీకి, ఫాల్స్ కుట్టించుకోకుండా ఒక రెండు సార్లు మదర్ కుట్టి కట్టేసుకుంటుంది శారీ, తర్వాత పాపకు వచ్చేసి ఫ్రాక్ కుట్టించేస్తుంది అనమాట.
ఉమ్ ఉమ్ ఫ్రాక్ కుట్టించుకోదు, <laughs> టూ ఇన్ వన్.
చాలా మెత్తగా ఉంటుందని. మంది
కానీ అసలు కలెక్షన్ చూడండి ఎంత బాగుంది. ఇది అసలు ఎంత డిఫరెంట్ కలెక్షన్ చూడండి. మిడిల్ లో వచ్చేసి మనకి ఇట్లా లైట్ గా వస్తది.
అటు ఇటు కదా.
ఫేమస్ మన షాప్ లో ఇది ఈ శారీ స్టార్టింగ్ నుంచి.
నేను రాగానే మీ షాప్ లో చూసింది కూడా ఈ శారీసే. ఇన్ని శారీస్ ఉన్నా కన్ను దాని మీదకి వెళ్ళింది.
<chuckles>
<laughs> చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇదిగోండి, ఇవన్నీ స్మాల్ డిజైన్ లో ఈ శారీస్ ఉన్నాయి. అండ్ మనకి కౌ డిజైన్ లో చూసాం కదా, దానిలో రెడ్ కలర్ కావాలన్నా ఉన్నాయండి. ఇప్పుడు మనం చూసాం గంధం రంగులో, దానిలో ఇది ఒక కలర్ కూడా ఉంది. మేడం నేను ఈ శారీస్ అయితే ఒకటి తీసుకుంటా మేడం ఈ రోజు ఖచ్చితంగా మీ దగ్గర.
ఆ, ఓకే ఓకే ఓకే. ఇది చూడండి.
ఉమ్. ఆ అబ్బా చూడండి అసలు భలే ఉంది. లైట్ కలర్ అండ్ డిజైన్ అసలు చాలా డిఫరెంట్. ఇది పింక్, ఇలా డిఫరెంట్ కలెక్షన్ అండి. నాకు మెయిన్ గా ఏం నచ్చిందంటే ఫ్యాబ్రిక్ నచ్చింది మేడం.
ఆ,
ఎంత మెత్తగా ఉందో, చాలా మెత్తగా ఉంది.
లైట్ కలర్స్ వస్తది ప్రతిదీ కూడా.
ఉమ్.
ఇందులో చూడండి, కం- మనం గమనిస్తే గనక ఇందులోని చాలా అవి ఉంటాయి అన్నమాట, పక్షులు ఉంటాయి అన్నమాట.
ఉమ్. ఉమ్. ఓ బర్డ్స్ థీమ్, బటర్ఫ్లై ఉంది.
చూస్తానికి నార్మల్ గా ఉన్నాయి. ఆ, ఒక్కసారి చూపించేయండి మనోళ్ళకి, చాలా బాగుంటది.
<laughs> ఆ బర్డ్స్ ఉన్నాయి, బటర్ఫ్లైస్ కూడా ఉన్నాయి. కొత్త డిజైన్స్ అండి, చాలా డిఫరెంట్ డిజైన్స్ తెచ్చారు మేడం.
ఆ
బాగుంది కలెక్షన్ అయితే, యూనిక్ గా ఉంది. అండ్ కలర్స్ కూడా బాగున్నాయి, మంచి మంచి కలర్స్ వచ్చినాయి. వీటిలో ఇంకా డిజైన్స్ అవి కూడా ఉంటాయి కదా, మన షాప్ కి విజిట్ చేస్తే చూడొచ్చు.
ఆ, ఉన్నాయండి. అవును,
ఇది భలే ఉందండి, భలే లైట్ కలర్, నిజంగా చాలా బాగుంది.
చాలా బాగుంది. <chuckles>
ఒకటి ఓపెన్ చేద్దామా మేడం, అసలు ఎలా వస్తుందో తెలుస్తుంది.
ఆ okay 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 okay.
Birds design open చేస్తున్నానండి. లేజర్ క్లాత్ లాగా ఉంది, ఏదో జారా అంట. క్లాత్ అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి, మెత్తగా ఉంది. మేడం ఇంతకు రేట్ చెప్పలే, నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కానీ రేట్ ఎంత మేడం?
రీజనబుల్ రేట్ అండి, ఫోర్ హండ్రెడ్.
ఫోర్ హండ్రెడ్ అయినా బాగుందండి.
ఆ,
ఫ్యాబ్రిక్ కి పెట్టచ్చు ఫోర్ హండ్రెడ్ ఖచ్చితంగా. బర్డ్స్ డిజైన్ ఇదంతా పెద్ద బర్డ్స్ వచ్చి పళ్ళు, శారీ మొత్తం ఇట్లా సూపర్ అండి కలెక్షన్ అయితే ఇలా ఉంది.
పళ్ళు పళ్ళు. స్టూడెంట్స్ కూడా ఎక్కువ ఇష్టపడతారు.
చాలా మేడం, కట్టడం రాని వాళ్ళు కూడా కంఫర్ట్ గా కట్టుకోవచ్చు.
ఆ,
పట్టు శారీస్ ఏంటంటే క్యారీ చేయలేము, ఇవనుకోండి ఎంతసేపు అయినా కంఫర్ట్ గా ఉండొచ్చు, ఈజీగా ఇంట్లో వర్క్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు.
అవునవును అవును.
ఇది బ్లౌజ్ కదా,
ఆ జర్నీ జర్నీ కూడా బాగుంటదండి. బస్ గానీ ట్రైన్ గానీ మనం ఎట్లా ఎప్పుడన్నా దూరం లాంగ్ గా చేయాలనుకుంటే చాలా బాగుంటది.
జర్నీలో చాలా ఆ బాగుందండి. ఫోర్ హండ్రెడా?
ఆ ఫోర్ హండ్రెడ్.
ఓకే. సో వీటిలో ఆఫర్స్ ఉన్నాయండి, మీకు ఆఫర్స్ కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీటన్నిటి మీద ఆఫర్ కూడా వస్తుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఇలాగే ఉంటాయండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇంకా చెప్పేదే ఉంది, నేను ఇలా ఏరుకుంటున్నానంటే చెప్పొచ్చు, అంత బాగున్నాయి శారీస్.
<chuckles>
ఇది చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా ఓపెన్ చేయనా మేడం ఒకటి?
ఆ ఓపెన్ చేయండి మేడం.
పర్లేదా?
చాలా బాగుంది అది.
బాగుంది డిజైన్.
రాంగ్ లోనే మొత్తం మా ఇక్కడ ఆఫ్లైన్ కి వచ్చేసి తీసేసుకున్నారు.
ఉమ్.
ఇప్పుడు దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతుంది, మేము గుడికి వెళ్తాం మేడం అని, మేము చాలా బాగుంది, అక్కడ క్యూలో నించోవాలంటే చిరాకు ఉంటది, మా కంచు చీరలు అవన్నీ వద్దు, మాకు ఇవి కావాలని చెప్పి తీసుకెళ్ళిపోయారు.
ఉమ్. అవునవును అవును, బాగుంది అసలు డిజైన్ ఎంత బాగుందో. డిజైన్ కన్నా ఫ్యాబ్రిక్ అసలు నిజంగా చాలా బాగుంది, కంఫర్ట్ గా ఉంటది అసలు.
జారిపోతుందా?
జారిపోతుంది, అందుకే జరా అని పెట్టారు ఈ శారీ పేరు.
అందుకే జరా శారీస్, జారిపోయే శారీస్ అనమాట, జరా శారీస్.
<laughs>
ఇలా ఉందండి. అసలు ఎంత బాగున్నాయో నిజంగా, ఇవి మిస్ చేసుకోవద్దు, అంత బాగున్నాయి శారీస్. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉన్నాయండి, ఖచ్చితంగా తెప్పించుకోండి. మేడం షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందా?
ఆ ఉంటది మేడం.
షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఆ ఉంటది.
సో ఆఫర్ ఉంటదండి, ఆఫర్ చెప్తా చెప్తా నేను. మిగతా ఇప్పుడు ఇంకో కలెక్షన్ చూద్దాము, అప్పుడు ఆఫర్ చెప్పేద్దాం. నెక్స్ట్ శారీస్ వచ్చి మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. ఇది ఒకటి ఓపెన్ చేస్తున్నాను. దీనికి పళ్ళు బ్లౌజ్ అన్ని ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఎక్కడికి వెళ్ళినా మహేశ్వరి సిల్క్ శారీస్ అడుగుతున్నారు. ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం ఇలాగా టూ సైడ్స్ కూడా చిన్న బార్డర్ వస్తుంది. మొత్తం అంతా బ్లాక్ మీద మనకి ఇట్లా డిజైన్ గ్రే కలర్ తో డిజైన్ వస్తుందండి శారీ మొత్తం. బ్లౌజ్ చూపిద్దాం. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. మెరూన్ మీద మనకి బ్లాక్ తో ఇలా డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉంటదండి. నెక్స్ట్ దీనిలో ఏంటంటే ఇంకొక కలర్ మాత్రమే ఉంది. ఈ కలర్సే కదా మేడం, ఈ టూ కలర్స్ అంతేనా?
కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఇంకా కలర్స్ ఉన్నాయా?
ఆ ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఓకే, టూ కలర్స్ చూపిస్తున్నామండి. ఇంకా కలర్స్ కావాలన్నా ఉన్నాయి, పిక్స్ కావాలంటే సెండ్ చేస్తారు. మహేశ్వరి సిల్క్ లోనే మనకి ఇంకా ఇట్లాగా డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఒకటి చూపిస్తాను. ఇలా అన్నమాట. ఇలా design half and half design, అంటే కింద ఇక్కడ మోకాళ్ళ వరకు అట్లా డిజైన్ వచ్చి పైన అంతా ప్లెయిన్ వచ్చి ఇలా బుటీ వస్తుంది. దీనిలోనే మనకి కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి. ఇలా పింక్ అండ్ బ్లూ కలర్ ఇట్లా వస్తుంది. ఇలా చూపించేస్తున్నా ఒకసారి మీకు అర్థమవుతుందని. పింక్ అండ్ బ్లూ కలర్, ఇది లైట్ పింక్, అది డార్క్ పింక్ ఇలాగా. అయితే ఇది కింద వచ్చింది, ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది.
ఆ
ఇది ఒకటి వైన్ షేడ్. నెక్స్ట్ ఇది ఒకటి మెరూన్ అండ్ గ్రీన్. బాగున్నాయి మేడం శారీస్. ఇలా ఉంటదండి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దామా?
ఓకే.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడు. చిన్న చిన్న బూటీస్ ఇచ్చేసాడు.
బుటీ డిజైన్,
ఫ్లవర్ ఫ్లవర్ బూటీ.
ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళులో మనకి ఇలా కలంకారీ డిజైన్ వచ్చింది.
పళ్ళుకి మొత్తం కలంకారీ ఇచ్చేసాడు మేడం.
బాగుంది మేడం. ఇట్లా వస్తాయండి శారీస్ అయితే. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన శారీస్ అయితే లుక్ ఇలా ఉంటుంది. వీటిలో ఇంకా డిజైన్స్ ఏమైనా ఉన్నాయా మేడం?
ఇంకో డిజైన్ ఉంది మేడం. ఇది కూడా కలంకారీ వస్తుంది అనమాట.
ఇంకోటి అది కూడా కలంకారీ. ఇది ఒక డిజైన్, ఇట్లా ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది ఇది ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్
టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. అండ్ పళ్ళులో కూడా మనకి ఇలా కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా కలంకారీ డిజైన్ ఇలా వస్తుందండి. శారీ మొత్తం డిజైన్ వస్తుంది. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. కలర్స్ ఒకసారి చూపించండి.
కలర్స్ ఉన్నాయి.
ఇలా కలర్స్ అయితే ఉంటాయి.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
బాగుంది మేడం ఈ కలర్. ఈ కాస్ట్ ఎంత మేడం?
ఇవి సిక్స్ డబల్ నైన్ అండి.
Six double nine rupees. Single sari cost వచ్చేసి సిక్స్ డబల్ నైన్ అండి. ఇప్పుడు మనం మహేశ్వరి సిల్క్ లో చూపించిన ఏ డిజైన్ అయినా కూడా మనకి సిక్స్ డబల్ నైన్ రూపీస్ లోనే వస్తుంది. ఆన్లైన్ కూడా ఉంది, ఆఫ్లైన్ కూడా ఉంది. నేను నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయండి, అడ్రస్ చూపిస్తాను కదా. లేదంటే ఫోన్ నెంబర్ ఇచ్చాను, కాల్ చేసైనా రావచ్చు. ఆరెంజ్ బాగా ట్రెండింగ్ లో ఉంది కదండి. ఆరెంజ్ కలర్ లో ఒక శారీ చూస్తున్నాము. ఇది డోలా సిల్క్ వస్తుందండి. మిడిల్ అంతా కూడా మనకి వివింగ్ లైన్స్ తో వస్తుంది డిజైన్. కింద వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. నెక్స్ట్ పైన స్మాల్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది శారీ ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇలాగండి పళ్ళులో టాజిల్స్ వస్తాయి. మొత్తం అంతా రన్నింగ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి బనారస్ స్టైల్లో వస్తుంది. ఇలా వస్తుంది. సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి. చిన్న బుటీ కూడా వస్తుంది. చాలా బాగుందండి శారీ. మంచి ట్రెండింగ్ కలర్. మెయిన్ గా ఏంటంటే ఇప్పుడు ఆరెంజ్ బాగా ట్రెండ్ లో నడుస్తుంది కాబట్టి ఇవి ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. యూనిఫామ్ సెక్షన్ కింద ఎవరైనా కోలాటం వాళ్ళు, లేకపోతే గ్రూప్ డాన్సెస్ వాళ్ళు, అట్లా వాళ్ళకి ఎవరికైనా కావాలన్నా, లేకపోతే సిస్టర్స్, తోటికోడళ్ళు ఇట్లా ఒకటే శారీ కట్టుకోవాలనుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి చాలా శారీస్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. ఎన్ని కావాలన్నా ఉంటాయి బల్క్ లో. ముందుగా ఆర్డర్ బుక్ చేసుకోమంటారా మేడం?
ఆ, ముందుగా ఆర్డర్ బుక్ చేసుకో.
ఓకే, ఆర్డర్ బుక్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ రూపీస్. డోలాలోనే ఇంకొక శారీ కూడా ఉందండి. మోడల్ అయితే చాలా బాగుంది. ఒకసారి చూద్దాం. ఇది కూడా, ఇది పళ్ళు. ఇదే మేడం పళ్ళు.
పళ్ళు ఇది.
ఓకే, శారీ మొత్తం కూడా మనకి ఇలా బుటీ వస్తుందండి. డిజైన్ వచ్చి లోటస్ ఫ్లవర్ తో డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. ఒకసారి మీకు ఈ శారీ ఓపెన్ చేసే కన్నా కడితే ఎలా ఉంటుందో కూడా చెప్పేస్తాను. బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇది same blouse same sari madam కట్టుకున్నారు చూడండి ఇప్పుడు.
చాలా బాగుంది, మెత్తగా మెత్తగా ఉంది, చిరాకు కూడా ఏం లేదు.
అవును, ఎలా ఉంటుందో తెలుస్తుంది.
మార్నింగ్ కట్టుకున్నాను, బాగుంది.
బాగుంది, కంఫర్ట్ గా ఉంటదండి ఫ్యాబ్రిక్ మెయిన్ గా ఏంటంటే. ఇదెంత madam price?
Six double nine.
Same ఏనా? సిక్స్ డబల్ నైన్ రూపీస్ లోనే వస్తుందండి. ఇది కూడా అంతే సేమ్. మనకి ఈ శారీస్ ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయండి. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా కోలాటం వాళ్ళకి, గ్రూప్ డాన్స్ వాళ్ళకి, ఎవరికైనా సరే ఎన్ని శారీస్ కావాలన్నా ఉంటాయి. శారీస్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. శారీ ఒకటి ఓపెన్ చేద్దాం చూడండి. నిజంగా ఇది మీకు ఒకవేళ చూడడానికి చాలా వెయిట్ అని కనిపించవచ్చు అలాగా, కానీ కాదండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చినాయి.
అవును, చాలా బాగుంది.
అవును, ఇలా ఉంటుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూపించు. సేమ్ సేమ్ ప్యాటర్న్ లోనే బ్లౌజ్ వస్తుంది. సో ఇలా ఉంటుందండి శారీ అయితే. మేడం ఇది కాస్ట్ ఎంత మేడం?
ఇది వచ్చేసి షోరూమ్ లో అయితే ఒక టూ థౌజండ్ పైనే ఉంటది. కానీ మన దగ్గర వచ్చేసి ఆఫర్ రేట్ కింద నేను లెవెన్ హండ్రెడ్ కి ఇచ్చేస్తున్నాను.
ఉమ్. ఓకే.
చాలా మెత్తగాను బాగుంటుంది.
ఉమ్.
చూస్తే ఇంత బరువు ఉంటదా అది ఇది అని లేదు, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ అన్నమాట.
ఆహా, లేదు. ఉమ్.
మనం ఇప్పుడు టెంపుల్ కి వెళ్ళినా కూడా కట్టుకొని ఇబ్బంది కూడా ఏం పడవసరం లేదు.
అవును, మామూలుగా అయితే పట్టు శారీస్ అంటే పట్టుకుని వెళ్ళేటప్పుడు ఉమ్.
కలర్స్ కూడా బాగున్నాయి. దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అను పళ్ళు కూడా బాగా ఇచ్చాడు అనమాట. ఈ శారీస్ అసలు మిస్ చేసుకోవద్దు మీరైతే,
ఉమ్. ఉమ్.
చాలా అంటే చాలా బాగున్నాయి.
కలర్స్ బాగున్నాయి మేడం, చాలా బాగుంది. లైట్ లైట్ వెయిట్ మెయిన్ గా.
ఆ క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది.
ఉమ్. అవును. ఉమ్. వీటిలో ఇట్లా కలర్స్ వచ్చినాయి. ఇదిగోండి కలర్ చూడండి, చాలా బాగుంది కలర్ అయితే. అన్ని కలర్స్ బాగున్నాయండి.
ఆ అవును.
ఇది కల్నేత షేడ్. అండ్ ఇది వచ్చేసి మనకి మెంతి కలర్ అంటారు కదా, అది. లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీరు నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. లేదా ఆన్లైన్ అయినా తెప్పించుకోవచ్చు. ఇట్లా ఉంటాయండి సారీస్. కలర్స్ అన్ని మెయిన్ మెయిన్ కలర్స్ అన్ని ఉన్నాయి.
ఇది ఒక్కసారి చూపించండి మేడం ఓపెన్ చేసి.
బాగుంది కదా ఇది?
చాలా బాగుంది. గ్రీన్ వచ్చింది అనమాట లోపల. ఇది మీరు వేస్తుంటేనే కనపడింది నాకు.
అవునా? <laughs> లోపల గ్రీన్ ఉందా దీనికి?
కాంట్రాస్ట్ ఇచ్చినట్టు.
ఉమ్, అవునవును.
ఇది కలనేత,
ఉమ్, కల్నేత షేడ్
చాలా బాగుంది.
ఇట్లా అండి. అసలు వెయిట్ కట్టలేము, లైట్ వెయిట్ కావాలనే వాళ్ళు ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. ఇలా ఉంటాయి సారీస్ అయితే. బాగా లైట్ వెయిట్ ఉందండి.
అవును.
బ్లౌజ్ కూడా ఇదే సేమ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
ఇంకోటి ఏంటంటే మేడం, ఆడపిల్లలు ఉన్నోళ్ళైతే ఇప్పుడు ఫెస్టివల్ కి ఎలాగో పిల్లలు ఇప్పుడు చాలా అంటే చాలా డ్రెస్సులకే అంకితం అయ్యారనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్, అవును, ఎక్కువ.
అంటే మేము పట్టు బట్టలు వేసుకోలేము అన్నట్టుగా ఇవి తీసుకొని వాళ్ళకి లంగా జాకెట్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, హాఫ్ శారీస్ కానీ చేసినా కూడా వాళ్ళు ఇబ్బంది కూడా ఏం పడరు.
<laughs> ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇది బరువు కూడా లేదు కదా, లైట్ గా ఉంది.
అవును, లైట్ వెయిట్.
ఉంది.
ఓకే.
అసలు మిస్ చేసుకోవద్దు ఈ శారీస్ అయితే, చాలా బాగున్నాయి.
నెక్స్ట్ వచ్చేసి రస్మలై బుటీ శారీస్ చూస్తున్నామండి. శారీ మొత్తం కూడా చిన్న బుటీస్ అయితే వస్తాయి థ్రెడ్ వర్క్ తో. మొత్తం అంతా ఇదే కదా మేడం డిజైన్? శారీ మొత్తం సేమ్ డిజైన్, పళ్ళు దగ్గర నుంచి మన కట్చింగ్ వరకు సేమ్ ఇదే డిజైన్ వస్తుందండి.
ఆ శారీ అంతా సేమ్. అవును.
దీనికి బ్లౌజ్ అయితే హైలైట్ అవుతుంది.
మొత్తం మగ్గం వర్క్,
మొత్తం ఫుల్ మగ్గం వర్క్ అండి. అసలు ఎంత బాగుందో.
మీటర్ వస్తుంది బ్లౌజ్.
ఉమ్, పెద్దది వచ్చింది బ్లౌజ్ కూడా. ఇలా ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుందండి ఫ్లవర్ డిజైన్ తో. ఈ శారీ కాస్ట్ ఎంత madam?
Three thousand six hundred అండి.
Okay, three thousand six hundred rupees లో ఉన్నాయండి ఈ శారీస్. రస్మలై
ఈ శారీస్ అయితే మార్కెట్ లోకి ఇంకా కొంచెం కొన్ని కొన్ని షాపుల వరకే వచ్చేసినాయి అన్నమాట.
ఆ రాలేదనుకుంటా ఇంకా.
రాలేదు, కొన్ని కొన్ని వాటిలో దొరుకుతుంది.
ఉమ్,
నేను కూడా ఒక టూ మంత్స్ అవుతుంది ఇది ఆర్డర్ చేసి, మొన్ననే రీసెంట్ గా పంపించాడు.
ఓకే. ఉహుం,
ఒక టెన్ కలర్స్ అలా ఆర్డర్ చేస్తే ఇవి పంపించాడు. నెక్స్ట్ కూడా అంటే వన్ మంత్ టూ మంత్స్ ముందే చెప్పుకోవాలన్నమాట మనం ఈ శారీస్ కోసం.
ఉహు. బా ఈ శారీస్ కా అంత డిమాండ్ ఉంది.
అంత <laughs> డిమాండ్ ఉంది.
<laughs> ఉమ్,
పార్టీ వేర్ అండి ఇది, చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాత్ బ్లౌజ్ బాగా హైలైట్ చేస్తుంది ఇది.
ఉమ్. బ్లౌజ్ బాగా హైలైట్ అయిందండి.
ఆ చాలా
అలాగే మనకి ఇష్టమైన బ్లాక్ కూడా ఉంది. బ్లాక్ బ్లౌజ్ కూడా.
మనోళ్ళకి కావాలంటే కలర్స్ కూడా తెప్పిస్తానని ఒక్కసారి మన వీడియోలో అయితే చెప్పండి మీరైతే.
ఆ తప్పకుండా అండి. మనకి కలర్స్ ఏమైనా కావాలన్నా తెప్పిస్తారంటండి. ఒక్కసారి చూడండి, బటర్ఫ్లై డిజైన్ తో అసలు బ్లౌజ్ అయితే చాలా హైలైట్ అవుతుంది. ఇది మగ్గం వర్క్ చేయించుకోవాలంటే ఈజీగా టూ త్రీ థౌసండ్ అయినా తీసుకుంటారు.
ఆ అవును, ఒక బ్లౌజ్ మగ్గం వర్క్ చేయాలంటేనే రెండు వేలు పైనుంచి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అలాంటిది బ్లౌజ్ అండ్ శారీ కలిపి మూడు వేల ఆరు వందలకు వస్తుందంటే ఇంకా అందులో ఒరిజినల్ క్లాత్ అన్నమాట.
అవును. ఉమ్. అవును.
చాలా అంటే ఆ రసమలై బూటీ శారీస్ మేడం.
రసమలయ్య.
బూటీ అంటే ఈ బూటీస్ ని బట్టి వాళ్ళు ఇది పెట్టారు అనమాట.
ఉమ్. <laughs> రసమలై బూటీ శారీ అని.
అలా
ఉమ్. ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఏమైనా కలర్స్ కావాలన్నా పాసిబిలిటీ ఉంటే తెప్పిస్తారు.
అవును.
ఇది డిజైన్స్ అండి. అసలు డిజైన్ అయితే చాలా బాగుంది.
ఈ శారీస్ అసలు మిస్ చేసుకోవద్దు అనమాట.
అవును, చాలా బాగున్నాయండి. ఇవి జార్జెట్ శారీస్ అండి. ఇవి కూడా మనకి డిజైనర్ శారీస్ అన్నమాట. శారీ మొత్తం ఇలాగ వస్తుంది. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ మనకి ఇట్లా ఆపోజిట్ లో బ్లౌజ్ అయితే వస్తుంది, డిజైనర్ బ్లౌజ్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. పింక్, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా. ఇదంతా కూడా చిప్ వర్క్, బీట్ వర్క్ వస్తుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆరెంజ్ బాగా ఉమ్, అవును, ఇలా వస్తుంది ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి.
ఆరెంజ్ ఇప్పుడు ట్రెండ్ లో ఉంది కదా, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది మంచిగా.
నెక్స్ట్ బ్లూ కలర్ అండి. ఇది కూడా అవైలబుల్ గా ఉంది. దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్. ఇట్లా డిఫరెంట్ గా వచ్చినాయి అండి శారీస్ అయితే. ప్రైస్ ఎంత మేడం ఇవి?
ప్రైస్ వచ్చి రెండు వేల ఆరు వందలు పడుతుందండి.
Two thousand six hundred rupees.
Six hundred reasonable rate.
Okay, బాగున్నాయండి.
Cloth కూడా బాగుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ కూడా.
అవును, లైట్ వెయిట్ గా ఉంది.
పార్టీ వేర్ party wear కి అయితే సూపర్ ఉంటుంది అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది.
డిజైనర్ పార్టీ wear saris బాగున్నాయండి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. వీటన్నిటిపైన ఆఫర్ కూడా ఇస్తున్నారు చెప్పాను కదా.
ఇంకొకటి ఏంటంటే మా చిన్న షాప్ లో కూడా, షాప్ చిన్నదైనా కూడా మంచివి క్లాత్లు అమ్ముతాము.
ఉమ్. <laughs>
ప్లస్ ఇప్పుడు ఎప్పుడు నడుస్తున్న ఎప్పుడైతే నడుస్తుందో అదే డిజైన్ తీసుకొచ్చి పెడతాను అనమాట.
ఓకే, లేటెస్ట్ గా ట్రెండింగ్ డిజైన్స్ అన్ని కూడా తీసుకొస్తూ ఉన్నారు.
లేటెస్ట్.
ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. వచ్చేసి బనారస్ జార్జెట్ శారీస్ అండి. మనకి లోపలంతా కూడా జరీ వీవింగ్ తో బుట్టి వస్తుంది. అండ్ సెల్ఫ్ చెక్స్ కూడా వచ్చాయండి. లైన్స్ వచ్చాయి చూసారా, self lines. Parrot green colour కి పింక్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. అలా వస్తుంది పళ్ళు అయితే. అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కి వచ్చేసి ఇది కూడా ఇట్లా రివర్స్ లో ఉంది కదా, ఇదండి బ్లౌజ్ వచ్చి బుట్టే వస్తుంది, ఫ్లవర్ బుట్టి వస్తుంది ఇలాగా. సీక్వెన్స్ లైన్స్ కూడా వచ్చాయండి. ఫ్లవర్ బుట్టి వస్తుంది. చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్, చాలా స్మూత్, కంఫర్ట్ గా ఉంటది. సో ఇది కలర్ కాంబినేషన్ చూసారు కదా, టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక కలర్ అండి, డార్క్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్. ఎంత చెప్పారు? ఎయిటీన్ హండ్రెడ్ కదా, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. వీటన్నిటి మీద ఆఫర్ కూడా ఉంది, అది కూడా చెప్తాను. ఆఫర్ అంటున్నాను కానీ చెప్పట్లేదు కదా, చెప్తాను ఈసారి శారీస్.
<laughs>
వీటిల్లో ఇది ఒక డిజైన్ కూడా ఉందండి. దీనిలోనే అది పళ్ళు వస్తుంది, శారీ మొత్తం కూడా ఇలా బుట్టి వస్తుంది. అండ్ బార్డర్ అయితే ఇలా వస్తుంది. చాలా బాగుందండి ఈ శారీ కూడా, ఇట్లా ఉంటుంది.
ఇది కూడా మన బెనారస్ కదా మేడం? ఇది కూడా బెనారస్ బెనారస్ జార్జెట్ లోనే మనకి మొత్తం అంతా వీవింగ్ శారీ అండి.
బెనారస్.
దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ అయితే సేమ్ ప్రైజే, ఇది కూడా రెండు సేమ్ ప్రైస్ లోనే ఉన్నాయి. ఇది బ్లూ కలర్ వచ్చింది, దానిలోనే ఇది ఒక కలర్ అండ్ దానిలోనే గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చి సేమ్ అండి, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. ఇలా వస్తుంది శారీ అయితే. సో ఆఫర్ అన్నాను కదా, ఆఫర్ కూడా చెప్పేస్తాను మేడం. సో ఆఫర్ ఉన్నాను కదండి, ఆఫర్ ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబో పర్చేస్ చేసిన వాళ్ళకి, అంటే పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అలా పర్చేస్ చేసిన వాళ్ళకి ఈ శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారండి. ఈ శారీ అయినా రావచ్చు, లేదా ఈ శారీ అయినా రావచ్చు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఒకసారి ఓపెన్ చేద్దాం చూడండి. ఇట్లా వస్తాయి శారీస్ అయితే ఇలా ఉన్నాయండి. దీనిలోనే ఇది ఒక శారీ. ఈ టూ శారీస్ లో ఏదైనా తీసుకోవచ్చండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అంటే పదిహేను వందల రూపాయలు అనుకోండి. అంత పర్చేస్ చేసిన వాళ్ళకి ఇక్కడ నుంచి అయితే ఈ రెండిట్లో ఒక శారీ గిఫ్ట్ గా ఇస్తున్నారు. ఇవి కూడా ఫ్యాన్సీ బనారస్ శారీస్ అయితే ఉన్నాయండి. మనకి స్టోన్ వర్క్ వచ్చింది శారీలో, అండ్ బార్డర్ లో కూడా చక్కగా స్టోన్ వర్క్ వచ్చింది. ఇదంతా ఇలా ఉంటదండి. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇదంతా పళ్ళు ఇలా వస్తుంది పళ్ళు. శారీ టోటల్ లుక్ అంతా మనకి ఇలా మీనా డిజైన్ తో వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇది కూడా మనకి పట్టు స్టైల్లో ఉంటుంది, ఫ్యాన్సీ పట్టు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఇలా అండి. బ్లౌజ్ కి మనకి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చి చిన్న సెల్ఫ్ బూటీ వస్తుంది అనమాట. ఇలా బ్లౌజ్ వస్తుంది. దీనికి వచ్చి మనకి కలర్స్ కూడా ఉన్నాయి కదా మేడం, వీటిలో కలర్స్ కూడా చూసేద్దామండి.
ఉన్నాయి.
వీటిలో గ్రీన్, మెహందీ గ్రీన్ ఒకటి వస్తుంది. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. ఇంతకు ముందు మనం చెప్పాం కదా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్.
ఇది
దానిలోనే ఈ ఈ మోడల్ కూడా ఉంది. ఇది ఒక colour yellow and Rama blue. Next ఏం కలర్ మేడం ఇది? ఎలిఫెంట్ గ్రే అనుకుంటా. ఎలిఫెంట్ గ్రే ఇట్లా వస్తుంది. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. వీటిలోనే ఇంకొక మోడల్ శారీస్ కూడా ఉన్నాయి. అవి కూడా సేమ్ ప్రైస్ లో ఉన్నాయి. అవి కూడా చూద్దాము. ఫ్యాన్సీ శారీస్ ఇవి కూడా ఇట్లా వస్తాయి, సెల్ఫ్ డిజైన్ తో వస్తాయి అన్నమాట. గోల్డ్ కలర్ తో మనకి జరీ లైన్స్ అయితే వచ్చాయండి. కింద వచ్చేసి బార్డర్ కూడా హైలైట్ అవుతుంది.
బ్లౌజ్ అండి.
దీనికి బ్లౌజ్ ఇది ఇట్లా వస్తుంది. మళ్ళీ ఇంకొక కలర్ ఉంది మేడం, అంతే
ఇంకో కలర్ ఉంది మేడం.
ఇంకొక కలర్ కూడా ఉంది. కలర్స్ కావాలి అనుకుంటే మేడం నెంబర్ ఇస్తున్నాను కదా, ఒకసారి అడగండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి మీకు ఇందులో ఏమైనా కలర్స్ ఇంకా కావాలనుకుంటే అడగండి. ఇప్పుడు వచ్చేసి జార్జెట్ మీద ఈ స్టోన్ వర్క్ సారీస్ ఎక్కువగా వస్తున్నాయండి. ఇట్లా మనకి కింద వచ్చేసి మనకి అంతా కట్ వర్క్ స్టైల్లో బటర్ఫ్లై డిజైన్ తో వస్తుంది చూసారా, ఇట్లా వస్తుంది శారీ అయితే. మొత్తం అంతా స్టోన్స్ వస్తుందండి, జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది కాస్ట్ వచ్చేసి మనకి six fifty madam, six fifty rupees పడుతుందండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూడండి, అవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇట్లా మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక colour, maroon colour, green colour, ఇది green, pink, violet, navy blue. ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన శారీని టిక్ చేసి పంపిస్తే మీకు కొరియర్ కూడా అవైలబుల్ గా ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే వీటన్నిటి మీద మనకి ఏ శారీస్ అయినా తీసుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఒక శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు, చెప్పాను కదా. అలాగే త్రీ థౌజండ్ అబోవ్ అయితే టూ శారీస్ వస్తాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే సింగిల్ శారీ వస్తుంది. మీరు ఇంకా దాన్ని బట్టి డబల్ డబల్ అమౌంట్ అయ్యే కొద్దీ ఇంకొక శారీ ఫ్రీగా గిఫ్ట్ వస్తుంది. నెక్స్ట్ శారీస్ అండి, ప్యూర్ బనారస్ శారీస్ అయితే వస్తాయి. వివింగ్ డిజైన్ తో అసలు ఆ డిజైన్ అయితే చాలా చక్కగా కనిపిస్తుందండి. దసరాకి ఈ శారీస్ అయితే చక్కగా సూటబుల్ అని చెప్తాను. చాలా బాగున్నాయండి. చాలా లైట్ వెయిట్ గాను ఉన్నాయి అండ్ గ్రాండ్ గా కూడా ఉన్నాయి లుక్ అయితే. ఇలా చిన్న బుటీ అయితే వస్తుంది అండ్ కింద వచ్చేసి బంచెస్ టైప్ లో అయితే వస్తుంది. పళ్ళు చూద్దామండి. పళ్ళు చాలా హైలైట్ అవుతుంది. ఇదిగోండి పళ్ళు. ఇది పళ్ళులో వచ్చి మనకి ప్యారెట్ డిజైన్ తో వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా బుటీ వచ్చి చిన్న బంచ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఏది మేడం? బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి.
ప్లెయిన్ వచ్చేసి
హ్యాండ్స్ కి లాగా బార్డర్ వస్తుంది. అంటే బ్యాక్ సైడ్ ఉందా? ఇదే ఇదే చాలా మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే.
ఇదే
కాస్ట్ వచ్చేసి మనకి two thousand six hundred rupees పడతాయండి. కొంచెం కాస్ట్లీనే, పండగ శారీస్ కదా, కొంచెం ఆ మాత్రం ఉండాలి. Two thousand six hundred rupees పడుతుంది. వీటిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలనేత షేడ్ వచ్చి ఇదిగోండి మనకి చాలా బాగుంది లుక్ అయితే. ఇలా శారీ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది. లేదు మనకి లైట్ కలర్ కావాలనుకోండి, చక్కగా ఇలా తీసుకోండి. చాలా బాగుంది ఈ శారీ అయితే. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. వీటిల్లో డార్క్ కలర్స్ కావాలంటే ఇట్లా ఇలాగండి. ఇది పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా గ్రీన్, గ్రీన్స్ లో టూ షేడ్స్ ఉన్నాయండి. ఇలాగ శారీ మొత్తం ఇట్లా బంచ్ వచ్చి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. దీనిలోనే సేమ్ మేడం, ఇది కొంచెం డార్క్ అనుకుంటే, ఇది కల్నేత షేడ్ అండి.
డార్క్ కలనేత ఇచ్చాడు.
భలే ఉంది, ఇది డబల్ కలర్ వచ్చింది. ఇది పళ్ళు. Two thousand six hundred rupees అండి. వీటన్నిటి మీద మీకు చెప్పాను కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబో కొన్న వాళ్ళకి ఒక శారీ, త్రీ థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి టూ శారీస్, అట్లా ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కొన్న వాళ్ళకి త్రీ శారీస్ గిఫ్ట్ వస్తున్నాయి. శారీస్ కూడా చూపించాను, ఒకసారి స్కిప్ చేస్తే కనుక కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి. నెక్స్ట్ మోడల్ చూస్తున్నామండి. ఇది మనకి పికాక్ డిజైన్ తో వస్తుంది. ఇది కూడా ఫ్యాన్సీ పట్టు అన్నమాట. తక్కువ తక్కువ బడ్జెట్ లో కావాలి అనుకునే వాళ్ళకి ఈ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా పికాక్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటది. ఇది పళ్ళు ఇలా ఉంటదండి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చి ఇది గ్రే కలర్ వచ్చింది.
ప్లెయిన్.
గ్రే కలర్ అయితే వస్తుంది. ఇట్లా ప్లెయిన్ స్ట్రైట్ లైన్స్ వచ్చింది. ఇవి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ కూడా చూసేద్దాము. ఇవి కలర్స్. వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి ఇట్లాగా. ఇదిగోండి, దీనికి కలర్ కి ఈ బ్లౌజ్, ఈ కలర్ కి ఇది బ్లౌజ్. దీనికి వచ్చేసి గ్రీన్, ఇలాగనమాట. ఇవి కలర్స్ డిజైన్స్ అండి. కాస్ట్ వచ్చేసి two saris sixteen hundred rupees. Next dola saris చూస్తున్నామండి. ఇది బాందిని డిజైన్ తో వస్తుంది డోలాలోనే, విత్ కంచి బార్డర్ అన్నమాట. చాలా బాగుందండి శారీ. ఇది పికాక్ డిజైన్ వస్తుంది మనకి పళ్ళులో. అండ్ శారీ మొత్తం కూడా బాందిని డిజైన్ తో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందా మేడం? ఇది Running blouse వచ్చేస్తుందండి.
Running blouse.
శారీ మొత్తం కూడా మనకి ఇలాగా బాందిని డిజైన్. ఇది కూడా యూనిఫామ్ కలర్స్ అండి. యూనిఫామ్ సెక్షన్ కింద మనకి ఎన్ని శారీస్ కావాలన్నా సింగిల్ కలర్ లోనే ఉంటుంది. ఇది బాందిని డిజైన్ కొంచెం బ్లౌజ్ కొంచెం డిఫరెన్స్ వచ్చింది. ఇదంతా కూడా శారీలో. ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. కొంచెం డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. దీనిలో ఎన్ని శారీస్ కావాలన్నా ఉంటాయండి. ఇలాగా కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ డబల్ నైన్ రూపీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవన్నీ కూడా సేమ్ శారీలోనే మనకి కలర్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ అండి. ఇది మార్ష్మెలో అంటారు ఫ్యాబ్రిక్ అయితే. మనకి ఇట్లా వచ్చేసి సిల్వర్ లైన్స్ వస్తాయండి శారీ మొత్తం కూడా. అండ్ మనకి డిజైన్ కూడా వస్తుంది, రోజ్ ఫ్లవర్స్ డిజైన్ అన్నమాట. చాలా బాగుంటదండి శారీ అయితే. ఇలాగా ఇదిగోండి పళ్ళు. ఇది బ్లౌజ్ కూడా మంచి డిజైన్ వచ్చిందండి. చాలా మెత్తగా ఉంటది మార్ష్మెలో శారీ. క్వాలిటీ కూడా బాగుంది. వైట్, ప్యూర్ వైట్ వచ్చింది. టూ సైడ్స్ సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. కాస్ట్ ఎంత అన్నారు మేడం ఇది?
Five fifty madam.
Five fifty rupees అండి. ఇది పళ్ళు. అండ్ శారీ మొత్తం మనకి ఇలా ఉంటదండి. ఇది కూడా మనకి ఎన్ని శారీస్ కావాలన్నా, సేమ్ శారీ మీకు ఒక టెన్ శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కూడా అంతే అండి. ఏదైనా కోలాటం అలాంటి వాళ్ళు వేసుకో, అసలు ఇంట్లో మనకి కట్టుకోవడానికి కూడా బాగుంటదండి. చాలా బాగుంది, మెత్తగా ఉంది. ఇట్లా వస్తుంది శారీ, మెత్తగా జారిపోతుంది అసలు. చాలా బాగుంది డిజైనర్ శారీ. ఎట్లా ఉంటుందని ఒకసారి చూడండి. ఇలా వస్తుందండి. చాలా బాగుంది కదా వైట్, అందులోను మనకి ఇలాగా rose flowers తో వచ్చింది.
Rose flowers blouse.
Blouse కూడా చాలా మంచిగా వచ్చిందండి. ఇట్లా చాలా బాగుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్ గా ఉంది. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ బెనారస్ శారీస్ అండి. ఇది కూడా మొత్తం అంతా వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది. కలర్ అయితే చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది పళ్ళు, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది. ఇదండి శారీ మొత్తం వీవింగ్. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుంది వీవింగ్ డిజైన్ చక్కగా కటింగ్ అయిపోయి వచ్చింది నీట్ గా. ఇట్లా ఉంటుంది డిజైన్ అయితే, చాలా బాగుంది కదా ఫ్యాన్సీ శారీస్ ఇవి. బ్లౌజ్ వచ్చి, బ్లౌజ్ ఏది మేడం ఇది?
ఇది separate.
ఇది కదా సపరేట్ వస్తుంది Blouse. ఇదిగోండి ఇది బ్లౌజ్ సపరేట్ గా వస్తుంది. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. శారీ కాస్ట్ ఎంత మేడం ఇది?
Twelve hundred madam.
Twelve hundred rupees అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. వీటన్నిటిపైన మనకి ఆఫర్ ఉంది. మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబో కొన్న వాళ్ళకి ఒక శారీ అయితే గిఫ్ట్ గా వస్తుంది, free gift. Next three thousand above కొన్న వాళ్ళకి టూ శారీస్ ఇస్తారు అలా అన్నమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఒక శారీ లెక్కన మీరు ఎంత పర్చేస్ చేస్తే అన్ని శారీస్ ఫ్రీ గిఫ్ట్ వస్తున్నాయండి. వీటిలో కలర్స్ డిజైన్స్ చూసుకోండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ శారీ అయితే. బాగున్నాయి ఫ్యాన్సీ శారీస్, ఫెస్టివల్ కి చాలా బాగుంటాయి. ఈ కలర్ బాగుంది చూడండి, ఇట్లా వస్తుంది బ్లౌజ్.
ఇది
ఇదొకటి, ఇదొకటి. Sai collections & boutique లో మనకి ఇలాగా బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఉందండి. అలాగే మగ్గం వర్క్స్ కూడా ఉన్నాయి, కంప్యూటర్ వర్క్స్ కూడా ఉన్నాయి మేడం.
ఆ! Computer work.
Computer works కూడా ఉన్నాయి. ఇట్లా బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ చేస్తారండి. మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి అవైలబుల్ గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. అంటే డిజైన్ ని బట్టి మనకి కాస్ట్ పెరుగుతుంది. ఇది ప్రిన్సెస్ కట్ వచ్చింది, ఫ్రంట్ హుక్స్ వచ్చిందండి. లేదు మనకి బ్యాక్ హుక్స్ కావాలన్నా ఇట్లా బ్యాక్ హుక్స్ అయినా పెట్టించుకోవచ్చు. మీరు ఏ మోడల్ చూపిస్తే ఆ మోడల్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తారు. ఇదిగోండి ఇలా హ్యాంగింగ్స్ కూడా ఇట్లా వస్తాయి అన్నమాట. ఇలా రఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు దీనికైతే, చాలా బాగుంది చూడండి. ఇది ప్రిన్సెస్ కట్ వచ్చింది. ఇట్లా మనకి ఏంటంటే త్రీ నార్మల్ బ్లౌజ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే డిజైన్ బట్టి చేంజ్ అవుతుందండి.
అవును.
డిజైన్ బట్టి కాస్ట్ అనేది పెరుగుతుంది.
కా అవును.
మీకు ఏ డిజైన్ కావాలో చెప్తే దాన్ని బట్టి కాస్ట్ చెప్తారు. అలాగే మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా డిజైన్ చేస్తారండి. ఇట్లా బ్రాసో డిజైన్ తో వచ్చింది లాంగ్ ఫ్రాక్, బ్రాసో క్లాత్ వచ్చింది అనమాట. ఇట్లా మీరు ఏదైనా తెచ్చుకున్నా ఓకే, లేకపోతే మన దగ్గర క్లాత్ ఉంటుందా మేడం?
ఆ! క్లాత్ ఉంటుంది.
ఓకే, క్లాత్ ఇక్కడ కూడా ఉంటుందండి. మీరు ఇక్కడ క్లాత్ తీసుకుని అయినా ఇలా డిజైన్ చేయించుకోవచ్చు. లేదా మీ దగ్గర ఫ్యాబ్రిక్ ఉంది అనుకుంటే మీరు తెచ్చుకుంటే డిజైన్ చేసిస్తారు.